J six news Telangana. Husnabad municipal పట్టణంలో పట్టణ బీజేపీ అధ్యక్షుడు దొడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మల్లె చెట్టు చౌరస్తా ఏరియా అంగడి ప్రాంతంలో కరీంనగర్ ఎంపీ బీజేపీ పార్లమెంటు నియోజకవర్గం అభ్యర్థి బండి సంజయ్ కుమార్ ఎస్ఎస్సి మిత్ర బృందం వారు ప్రచారంలో పాల్గొని కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి బండి సంజయ్ కుమార్ని గెలిపించి దేశ భద్రత కోసం నరేంద్ర మోడీని బలపరచాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ ప్రచారంలో బండి సంజయ్ మిత్రులు మీనా కుమారి, మంజుల, అనిత విశ్వనాథ్, జోగేంద్రనాథ్, రమాకాంత్, నరేందర్ మరియు పట్టణ, జిల్లా, రాష్ట్ర బీజేపీ నేతలు పాల్గొన్నారు.
పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా విజయ్ కుమార్ గారి యొక్క చిన్ననాటి మిత్రులు గుట్టి మీనా కుమార్ గారు, గుట్టి సారీ గుట్టి అనిల్ కుమార్ గారు, సింగం మీనా కుమార్ గారు హుస్నాబాద్ పట్టణంలోని శుక్రవారం మార్కెట్లో భాగంగా కూరగాయల వ్యాపారులను అలాగే ప్రజలను కలవడానికి రావడం జరిగింది.
గుట్టి మంజులారాణి, సింగం మీనా
ఈ సందర్భంగా వారిని ప్రెస్కు అలాగే పార్టీకి పరిచయం చేస్తూ వారిని ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అండి. ఆయన చాలా మంచోడు. బీజేపీని గెలిపిస్తే చాలా బాగుంటుంది అనేసి ప్రచారం చేస్తున్నామండి హుస్నాబాద్లో కూడా.
సేవ చేయడానికి సిద్ధంగా ఉన్న నాయకుడు మన దేశాభివృద్ధికి ఎంతో చేస్తున్నారు. తప్పకుండా అందరూ కమలం పువ్వుకు గుర్తు ఓటు ఓటేసి భారీ మెజార్టీ అయితే గెలిపించారు.
సంజయ్ గారిని గెలిపిస్తే ఒక మంచి దేశానికి భవిష్య భవితవ్యం ఇచ్చినట్టు మనం. ఎందుకంటే సంజయ్ గారు గెలిస్తే మోడీ గారు గెలుస్తారు, మోడీ గారు గెలిస్తే దేశం గెలుస్తుంది. దేశ ఈరోజు దేశం బాగుపడడానికి మోడీ గారే ఎక్కువ ప్రధాన కారణం. ఈరోజు నేను నార్మల్గా ట్రావెల్ చేస్తూ ఉంటాను అబ్రాడ్. ఇంతకుముందు దొరికే గౌరవం కన్నా ఇప్పుడు చాలా మంచి గౌరవం దొరుకుతుంది నాకు. ఇంతకుముందు ఇండియన్ అంటే అంత వాల్యూ ఉండకపోయేది. ఇప్పుడు ఇండియన్ అంటే "Oh, you are from Modi's country" అంటున్నారు. సో అది మనం సంపాదించాం. సో ఈ గౌరవము, ఈ you know development ఈ గవర్నమెంట్ బీజేపీ ద్వారానే సాధ్యమవుతుంది. బండి సంజయ్ గారు గెలిస్తే దేశం బాగుపడుతుంది. అల్టిమేట్లీ మోడీ గారు గెలుస్తారు. మోడీ గారు గెలిస్తే దేశం గెలుస్తుంది. దేశం గెలిస్తే మనం అందరం, ప్రజలందరం గెలిచినట్టు. Thank you అండి.
Yeah.